శ్రీమన్మహాభారతము ఐదు వందల ముప్పైవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుడు ధర్మరాజుకు శ్రీకృష్ణావతార వైభవాన్ని చెబుతూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజా, ఇప్పటి వరకు సారంగధన్వుడైనటువంటి శ్రీకృష్ణుని యొక్క విజయ గాథను చెప్పాను, ఇంకా చెబుతూ ఉన్నాను విను. ఆ శ్రీకృష్ణుడు ద్వారకలో తన భార్యలతో సుఖంగా ఆనందంగా కాలం గడిపాడు. అయితే ఒకనాడు తన మనుమడి కారణంగా ఇంద్రాది దేవతలందరికీ కూడా సాధ్యము కానటువంటి పనిని ఆ శ్రీకృష్ణ భగవానుడు చేశాడు. ఆ రోజుల్లో బలిచక్రవర్తికి పెద్ద కొడుకు బాణుడు అనే ఒక రాజు ఉంటూ ఉండేవాడు. అతడు చాలా బలవంతుడు, పరాక్రమవంతుడు. ఆ బాణుడికి వెయ్యి చేతులున్నాయి. తాను తపః తీవ్రం సత్యేన మనసా నృప రుద్రం ఆరాధయామాస సచ బాణః సమాబాహు. ఆ బాణుడు అద్భుతమైనటువంటి తపస్సు, తీవ్రమైనటువంటి తపస్సు చేసి రుద్రుడిని ఆరాధించాడు చాలా సంవత్సరాల పాటు. అప్పుడు మహాత్ముడైనటువంటి శంకరుడు అతనికి చాలా వరాలు ఇచ్చాడు. దేవతలకు కూడా దుర్లభమైనటువంటి ఆ వరాలన్నింటినీ పొంది ఆ బాణుడు శోణితపురములో రాజ్య పరిపాలన చేస్తూ దేవతలందరినీ భయపెడుతూ ఇంద్రునితో పాటు దేవతలందరినీ జయించి కుబేరునిలాగా మహారాజ్యాన్ని చేస్తూ ఉన్నాడు, రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నాడు. శుక్రాచార్యుడు కూడా ఆ బాణుడి సమృద్ధి కోసమనే ప్రయత్నము చేస్తూ ఉండేవాడు. అట్లాంటి బాణుడికి ఒక కూతురు ఉంది. ఆమె పేరు ఉష.
ఆమెకు సాటి అయినటువంటి వారు లోకములో మరొక్కరు లేరు. ఆమె అందానికి సాటి అయినటువంటి వారు. అట్లాంటి ఉషను శ్రీకృష్ణుని కుమారుడైన ప్రద్యుమ్నుని కుమారుడు, అంటే శ్రీకృష్ణుని మనుమడు అనిరుద్ధుడు ఆ ఉషను రహస్యముగా ఉష దగ్గరకు వెళ్ళి ఆనందిస్తూ ఉంటే రహస్య గృహములో ఉన్నటువంటి ఆ అనిరుద్ధుని గురించి బాణుడు తెలుసుకొని బలవంతంగా బంధించాడు, బాధ పెట్టాడు. అప్పుడు ఆ అనిరుద్ధుడు ఆ బాధను ఓర్చుకోలేక మూర్ఛపడిపోయాడు. ఆ సమయంలో ఏతస్మిన్నేవ కాలేతు నారదో మునిపుంగవః, మునిపుంగవుడైనటువంటి నారదుడు ద్వారకకు వచ్చి కృష్ణం దృష్ట్వా వచోబ్రవీత్, శ్రీకృష్ణ దర్శనాన్ని చేసుకొని శ్రీకృష్ణుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. కృష్ణ కృష్ణ మహాబాహో యదూనాం కీర్తివర్ధన. ఓ కృష్ణ, ఓ మహాబాహు, నీ పౌత్రుడైనటువంటి అనిరుద్ధుడిని, నీ మనుమడైనటువంటి అనిరుద్ధుడిని బాణుడు బాధిస్తూ ఉన్నాడు. అనిరుద్ధుడు ఇప్పుడు చాలా కష్టాల్లో ఉన్నాడు, కారాగృహములో ఉన్నాడు అని నారదుడు చెప్పి మళ్ళీ బాణాసురుడి యొక్క రాజధాని శోణితపురానికి వెళ్ళిపోయాడు. ఇక శ్రీకృష్ణుడు బలదేవుడిని ప్రద్యుమ్నుడిని పిలిచి వారితో పాటు గరుత్మంతుడిని కూడా పిలిచి గరుత్మంతుడిని అధిరోహించాడు పరమాత్మ. మహాతేజస్వులైనటువంటి ఆ ముగ్గురు పురుష శ్రేష్ఠులు మహాకోపముతో ఆ గరుత్మంతుని పైన బాణుని నగరానికి వెళ్ళారు అంటూ భీష్ముల వారు ధర్మరాజుకు చెబుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.